గర్భధారణ కోసం అంటే 80% లేడీస్లో మరి మెన్సెస్కి మెన్సెస్కి మధ్య టైంలో అంటే 12th day నుంచి 16th day మధ్య కాలంలో గర్భం వచ్చి తినాలండి. 12th day నుంచి 16th day ఆ రోజుల్లో కనీసం రోజు రోజైనా సెక్స్ పాల్గొవాలి రోజు. ఎందుకంటే మామూలుగా ప్రతి 28 రోజులకి మెన్సెస్ వచ్చేవాళ్ళు కరెక్ట్గా 28 రోజులకి వచ్చేవాళ్ళకి మధ్య మెన్సెస్ అయిన రోజు లెక్క అంటే 14 రోజులు అండం విడుదలవుతాయండి. అంటే 28 రోజులు సైకిల్ కదా, 28 రోజులు మళ్ళీ మళ్ళీ మెన్సెస్ వస్తుంది. అలాంటి వాళ్ళు సరిగ్గా మెన్సెస్ మధ్య 14 రోజులు 14 రోజులు, కొందరిలో 14 రోజులు 2 రోజులు ముందు కానీ 2 రోజుల తర్వాత కానీ అవ్వచ్చు. 2 రోజులు ముందు కానీ అంటే 12 రోజుల నుంచి 16 రోజుల మధ్య ఎప్పుడు, కానీ సాధారణంగా 14 రోజులు అన్నారు. అంటే గర్భం రావాలనుకున్న వాళ్ళు మాత్రం మెన్సెస్ అయిన రోజు లెక్కట్టి, సపోజ్ ఏదో డిసెంబర్ 1 వాళ్ళకి మెన్సెస్ అయింది, మెన్సెస్ అయితే వాళ్ళకి మా ప్రతి 28 రోజులు మెన్సెస్ అయ్యే వాళ్ళకి 14 రోజున ఫిబ్రవరి 14 రోజున అండం విడుదలవుతుందండి. అయితే దాని 2 రోజులు ముందు కానీ 2 రోజుల తర్వాత కానీ అవ్వచ్చు పాజిటివ్. అంచేత మనం అయితే గర్భం రావడానికి 14 రోజులు 14 12 అయింది కదా, అది ఎలాంటి మీరు ఇంకో 2 రోజులు మనకి పురుషుని వీర్యం ఒకసారి యోనిలో స్ఖలించిన తర్వాత అది కనీసం 3 రోజులు యాక్టివ్గా ఉంటుంది. అది అండం వీళ్ళు కలిసిన 12 రోజులు మెన్సెస్ వచ్చిన 12 రోజులు కలిశాడు, కలిసి ఆవిడకి అండం విడుదల 14 రోజున విడుదలైంది. ఈ 12వ రోజున కలిసినప్పుడు వీర్య కణాలు ఏవైతే యోనిలోంచి గర్భంలోకి వెళ్ళిపోయి ఫిలోపియన్ వెళ్ళాయో 14వ రోజున కానీ 15 రోజున కానీ విడుదలైనవి అండంతో కలిసి పిండం ఏర్పడుతుంది. అదే వీర్య కణాలకి 3 రోజుల నుంచి 5 రోజులాగా బతికుండి అండంతో కలయిక పొందే శక్తి కలిగి ఉంటుంది. అంచేత 12 మామూలు బెస్ట్ డేస్ మెన్సెస్ అయిన 12 రోజుల నుంచి 16 రోజుల వరకు, అయితే 10వ రోజు నుంచి కూడా మెన్సెస్ అయిన 10వ రోజు నుంచి కూడా మనం లెక్కట్టుకుని చేసుకోవచ్చు. గర్భం రావడానికి మంచి పొజిషన్ ప్రత్యేకంగా లేదు. గర్భం రావడానికి వీర్యం యోని మార్గంలో పడాలి, యోని మార్గంలో పడి చేయాలి. అంచేత ఆ యోని మార్గంలో పడ్డాక బయటకు రాకుండా ఉండే పొజిషన్ బెస్ట్ ఏంటంటే స్త్రీ కింద పురుషుడు పైన, అది బెస్ట్ పొజిషన్. గర్భం రావాలి వెల్లికల ఎవరైతే గర్భం రావాలనుకుంటారో కింద స్త్రీ కింద ఉండాలి, పురుషుడు పైకి వచ్చి ఆ వీర్యం దాన్ని పడ్డాక అరగంట సేపు, కనీసం అరగంట సేపు లేవకుండా పడుకోవాలండి. అరగంట సేపు పడుకుంటే ఈ వీర్య కణాలు కొద్దిగా దాని వీరు విడివడి ఆ నీరు కింద మారి వీరి కణాలు గర్భాశయంలో ప్రవేశిస్తాయి. కనీసం అరగంట. చాలామంది ఏంటంటే సెక్స్లో పాల్గొని లేచిపోయి కడిగేసుకుంటారు, ఆ పని చేయకూడదు. గర్భం రావాలనుకున్న వాళ్ళు మాత్రం గర్భం వచ్చే దినాలంటే మనం ముందు ఇద్దరు చెప్పుకున్నాం ఏంటంటే మెన్సెస్ అయినా 12వ రోజు నుంచి 16 వరకు గర్భం వచ్చే దినాలు. కనీసం 10వ రోజు నుంచి లెక్కట్టుకోండి. 10వ రోజు నుంచి 16 రోజు వరకు వాళ్ళు ఆ కనీసం రోజు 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 ఏమన్నా రోజు కలిస్తే మంచిదే, రోజు రోజైనా కలిసినా సరే అంతకుముందు వీరికన్నా విడుదలంటే గర్భం వస్తుంది అన్నమాట. అంటే స్త్రీ కింద పురుషుడు మామూలు అయితే ఏ రకంగా పోవచ్చు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏ యాంగిల్ ఇష్టం అనిపిస్తుంది. కొంతమంది ఏమో ఒక ప్రత్యేక యాంగిల్ ఇష్టపడతారు, కొంతమంది కుర్చీలో కూర్చొని చేయమంటారు, కొంతమంది స్త్రీలు పురుషుల కింద స్త్రీ పైన చేసే ఇష్టపడతారు, కొంతమంది డాగీ పొజిషన్ అంటారు, ఆ డాగీ పొజిషన్ ఇష్టపడతారు. రకరకాలు ఉంటాయి అవి మామూలు. కానీ గర్భం రావాలనుకున్న వాళ్ళు మాత్రం స్త్రీ కింద పురుషుడి పైన ఉండి అలా వచ్చి కదలకుండా పడుకుంటే, లేచిపోకుండా పడుకుంటే ఒక అరగంట పడుకుంటే మాత్రం గర్భం చాలా తేలిగ్గా వస్తుంది. మానసిక ఒత్తిడి యొక్క ప్రభావం చాలా ఉందండి. హార్ట్ అటాక్ వస్తుంది మామూలుగా. ఎవరైతే స్ట్రెస్కి ఎక్కువ ఉంటుందో హార్ట్ అటాక్, ఎవరైతే స్ట్రెస్కి లోన్ అవుతున్నారో బ్రెయిన్ స్ట్రోక్, ఎవరైతే స్ట్రెస్కి లోన్ అవుతున్నారో వాళ్ళకి బీపీ, ఎవరైతే స్ట్రెస్కి లోన్ అవుతారో వాళ్ళకి షుగర్ వస్తుంది. ఇవన్నీ మనం మామూలు వింటున్నవే. హార్ట్ అటాక్ వచ్చినది ఎంతమంది స్ట్రెస్కి లేని వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంటుంది. ఎందుకు అంటే వాళ్ళల్లో కార్టిజాల్ అనేటి స్ట్రెస్ ఎన్హాన్సింగ్ స్టెరాయిడ్ విడుదలవుతుంది. కార్టిజాల్ అనేది. ఈ కార్టిజాల్ ఏం చేస్తుందంటే రక్తనాళాలని సంకోచింపజేస్తాయి. మనకి చక్కగా ఒక ఇంత వ్యాకోచించి దాని ద్వారా రక్తం గుండెకి వెళ్ళాలి, ఆ రక్త ప్రసరణ ఏమో ఎలాగే బ్రెయిన్కి వెళ్ళాలి, అలా వెళ్ళాలి. అదేవిధంగా మగవాళ్ళలో పురుషాంగానికి రక్తం వెళ్ళాలి. ఆ రక్తం వెళ్ళాలంటే చక్కగా రక్తనాళాలు వ్యాకోచించే గుణం కలిగి ఉండాలి. ఎవరికైతే స్ట్రెస్ ఉంటుందో వాళ్ళకి రక్తనాళాలు వ్యాకోచించవు. ఎందుకని? కార్టిజాల్ అనేది. అంతేకాకుండా సింపథెటిక్ నర్వ్ సిస్టమ్ అంటాం. సింపథెటిక్ నర్వ్ సిస్టమ్ ఏం చేస్తుందంటే రక్తనాళాలని కుదించుకుపోయేది చేస్తాయి, ముడుచుకుపోయేది చేస్తాయి, చేస్తే అంగం గట్టిపడదు. అదే స్ట్రెస్ యొక్క రోల్ చాలామంది సెక్స్ మీద. అంతేకాకుండా టెస్టోస్టిరోన్ హార్మోన్ తగ్గించేస్తాయి, టెస్టోస్టిరోన్ హార్మోన్ తగ్గించేది. అంతేకాకుండా కొంతమంది షుగర్ కంప్లైంట్ ఉంటుంది, కొంతమంది బీపీ ఉంటుంది, వాటిని షుగర్ ఎక్కువ పెంచేస్తుంది. షుగర్ పెంచేసే షుగర్ వల్ల టెస్టోస్టిరోన్ ఉత్పత్తి దెబ్బతినిపోతుంది, షుగర్ వల్ల టెస్టోస్టిరోన్ తగ్గిపోతుంది. దాంతో లిబిడో, సెక్సువల్ కోరిక ఉండదు, మనిషి డల్గా ఉంటాడు. అంచేత సెక్స్ మీద ఇలాగ స్ట్రెస్ యొక్క రోలు చెప్పలే, మానసిక ఒత్తిడి రోలు, ఆ టెన్షన్ యొక్క రోలు చాలా, దాని ప్రాధాన్యత చాలా ఉంది వాటి మీద. అంటే మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి, లేకపోతే సెక్స్లో డల్ అవుతారు, సెక్స్ ఫెయిల్యూర్ అవుతారు అన్నమాట. అంచేత సెక్స్ యొక్క రోలు చాలా ఉంది కనుక మీరు ఆ స్ట్రెస్ని నాకు ఉపయోగపడేది ఏంటి? యోగా ఉపయోగపడుతుంది, తర్వాత బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసి, లేదా మెడిటేషన్ కావచ్చు, లేదా బ్రీతింగ్ ఎక్సర్సైజ్గా చేయొచ్చు. చేసినట్టే చాలా వరకు దాని వర్క్. మందులు కాదండి, మనసును ప్రశాంతం ఉంచుకోవడం ఈ రకంగా చేస్తే వాకింగ్ కానివ్వండి, లేకపోతే ఆటలాడని చెప్పండి, ఏదో చెప్పండి, ఏది చేసి దాంట్లో ఏమవుతుందంటే మనకి ఆ స్ట్రెస్ హార్మోన్స్ తగ్గిపోతాయి, స్ట్రెస్ హార్మోన్స్ రావు, వాటి పాత్ర లేకుండా పోతుంది, అవి మనకి హామ్ చేయకుండా అయిపోతాయి, మనసు ప్రశాంతంగా అయిపోతుంది, చక్కగా రక్తనాళాలు చాలా చక్కగా ఉంటాయి. అంచేత వ్యాయామం కావచ్చు, లేదా స్విమ్మింగ్ కావచ్చు, లేకపోతే జాగింగ్ కావచ్చు, ఏదో తీయండి, కొద్ది ఎక్సర్సైజ్ కావాలి. ఎక్సర్సైజ్ అనేది రెండో ధ్యానం మాత్రం కాదు, ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. ఆ మనసు ప్రశాంతం కోసం మొదలు చేయాలి.